119వ కీర్తన 147వ వచనాన్ని చదివి సహాయం చేయండి.
తెల్లవారక మునుపే మొరపెట్టితిని,
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని,
నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు
నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే
రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొనును.
తెరుచుకొనెను.
చాలు, చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, సర్వాధికారమైన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ అనాది ప్రణాళిక అపారమైన ప్రేమను బట్టి నేను స్తుతిస్తూ, అయ్యా నేటికి బ్రతికి ఉన్నామంటే కేవలం నీ కృప, నీ దయ, నీ కనికరము, నీ కటాక్షమునైనా మా మీద మీరు ఉంచినందుకై నీకు వందనాలు స్తోత్రాలు. ఏ మంచి లేని మమ్మల్ని ప్రభా నీ ఉచితమైన బలిష్టమైన బాహు కింద కృప కింద కాపాడి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచినందుకై నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో నిలిచే గొప్ప భాగ్యమునిచ్చినందుకై నీకే వేలాది కోట్లాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ గ్రామాన్ని బిడ్డలు మీరు ప్రేమించి ఈ రీతిగా సన్నిధిని ఏర్పాటు చేసి ప్రభువా ఈ రీతిగా జరిగిస్తూ ఘనకార్యాలు జరిగిస్తున్న విధానాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ప్రతి నెల జరుగుతున్న ఈ ఉపవాస ప్రార్థనా కూడికై నీకే వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు పాటల్లో ఆరాధనలో అయ్యా బలమైన కార్యాలు జరిగించినందుకు స్తోత్రములు. కొద్ది నిమిషాలు నాతోనూ మాతోనూ మీరు మాట్లాడి బలపరచమని, అయ్యా వినగల చెవి గ్రహించే మనస్సు మా అందరికీ దయచేయమని, నిద్రమోత ఆత్మను నిర్లక్ష్యపాత్మను గద్దించమని యేసయ్య అధికారం కలిగిన నామములో ప్రార్థించి ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ రాత్రిక ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడు? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడు అనే ఒక దివ్య అంశం మీద ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రార్థన ఏ ప్రార్థన? ఉపవాస ప్రార్థన. యోవేలు గ్రంథము ఒకసారి ఆ మాటలు చదవండి, ముందుకు వెళ్తా నేను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 11, 12 వచనాలు చదివి సహాయం చేయండి.
యెహోవా తన సైన్యమును నడిపించుచు
యెహోవా తన సైన్యమును నడిపించుచు
ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది,
గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞ నెరవేర్చుతున్నది.
బలము గలది. యెహోవా దినము బహు భయంకరము,
యెహోవా దినము బహు భయంకరము, దాన్ని తాళదున్నవారు ఎవరు?
దానికి తాళ వాడెవడు? ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఇప్పుడైనను ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
చాలు పిల్లరా, దేవుని దినం ఎలాంటిదంట? దేవుని యొక్క రాకడ దినం ఎలాంటిదని యోవేలు భక్తుడు మాట్లాడుచూ ఉన్నాడు. భయంకరమైనది.
భయంకరమైనది.
ఆయన ఎలాంటి వాడు? సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారి, నిన్న నేడు ఏకరీతిగా గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త, సమాధానానికి అధిపతి. అటువంటి దేవుడు ఆయన రాకడ దినము భయంకరమైనది. ఆయన సైన్యము ఉరుము వలె బయలుదేరుచూ ఉన్నది. మనం ఉన్న కాలం ఏమిటంటే పిల్లరా, దేవుని రాకడ దినాల్లో మనం ఉండి ఉన్నాం. కనుక అక్కడక్కడ రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి, అక్కడక్కడ రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి, వార్తలు, యుద్ధ సమాచారాలు వినబడతా ఉన్నాయి, భూ ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి. మనం ఉన్నది ప్రియులారా, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు శోధనలో పడిపోకున్నట్లు మెలకువగలిగి ప్రార్థన చేయుడి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు యోవేలు ద్వారాగా, ఇప్పుడైనను ఇప్పుడైనను ఇప్పుడైనను.
మీరు ఉపవాసముండి
నిద్రపోయే సమయము కాదు, నిర్లక్ష్యంగా ఉండే సమయము కాదు, ఇష్టానుసారంగా జీవించే సమయం కాదు. ఇదిగో ప్రియులారా, సుఖవంతంగా జీవించే కాలము కాదు, ప్రశాంతంగా జీవించే కాలము కాదు. ఎందుకంటే ఆయన రాకడ సమీపంగా ఉన్నది. కనుక ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి, ఎలా ఉండాలో ఉపవాసం ఉంటే సరిపోదు, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి ఎవరి వద్దకు రావాలి?
దుఃఖించు మనస్పూర్వకంగా నా యొద్దకు రండి. దేవుని
దేవుని దగ్గరికి రావాలి. ఇదే యెహోవా వాక్కు. ఆయన దగ్గరికి వస్తే కరుణా వాత్సల్యము గలవాడు కాబట్టి ఏమి కీడు చేయదలిచినాడు ఆ కీడుని తప్పిస్తాడు. సజీవులు సజీవులే కదా ఆయన్ని స్తుతించేది. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, అదే ఇందా చదివిన భాగంలో ఏమంటున్నాడు ఆయన? 119వ కీర్తనలో, తెల్లవారక మునుపే. ఎప్పుడంటే మొరపెట్టాల్సింది? తెల్లవారక మునుపే. తొలి మాట, తొలి అరగంట, తొలి వేకువ జామున నా ప్రియమైన వాళ్ళరా దేవునికి మొరపెట్టాడు ఆయన. మన మొరందా తెల్లవారుజామున?
తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొనుచున్నాను. మన ఆశలు ఎవరి మీద ఉన్నాయి? మనుష్యుల మీద ఉన్నాయి, బంధువుల మీద ఉన్నాయి, స్నేహితుల మీద ఉన్నాయి. ప్రియులరా, ఇది లోకములో ఉన్న ప్రతి వాని మీద మన ఆశలు ఉంటా ఉన్నాయి, ఉండవచ్చు. కానీ ప్రియులరా, దేవుడు చెబుతా ఉన్నాడు, ఇదిగో ఈ భక్తుని యొక్క ఆశ ఎలా ఉందంటే తెల్లవారకు మునిపే దేవుని మాటల మీద ఆయన ఆశ పెట్టుకొనుచు జీవిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. తెల్లవారకు మునిపే దేవుని మాటల మీద ఆశ పడుతూ ఉన్నాడు. తెల్లవారకు మునిపే దేవుని యొక్క వాక్యముపై, దేవుని యొక్క మాటపై, దేవుని మీద స్వరముపై, దేవుని యొక్క దర్శనముకై, దేవుని యొక్క వెలుగు కొరకై, దేవుని యొక్క తేజస్సు కొరకై ఆయన తెల్లవారకు మునిపే వేకువజామున దేవుని యొక్క ప్రార్థన సన్నిధి కొరకై ఈ భక్తుడు ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై, అమ్మా నీవిచ్చిన, ఎవరిచ్చిన వాక్యం ఇది? దేవుడు ఏమై ఉన్నాడు? ఆది కాలముందు భూమి ఆకాశాలు దేవుడు సృష్టించాడు. ఆ దేవుడే వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్తలో ఆ వాక్యము అయిన దేవుడు, ఆది యందు వాక్యము ఉండిన వాక్యము దేవుడై ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య సంచరిస్తూ ఉన్నది. హల్లెలూయా. సంచరిస్తున్న దేవుడు మన మధ్య ఆత్మదేవుడుగా సంచరిస్తూ ఉన్నాడు. ఆ వాక్యము మాట్లాడుతుంది. ఈ భక్తుడు ఆ విషయం తెలుసుకొని ఉదయకాలం ముందే వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, మొరపెడతా ఉన్నాడు, వేకువనే ఆయన మాటల మీద ఆశపడతా ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడంటే ఎవరైతే దేవుని యొక్క వాక్యం కొరకు, దేవుని మాటల కొరకు, దేవుని యొక్క ప్రార్థన కొరకు, దేవుని సన్నిధి కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. కొట్టు గట్టిగా చెప్పండి హల్లెలూయా. చూడండి పిల్లరా, 150వ కీర్తనలో కూడా మాట్లాడతాడు చూడండి. 150వ ఆ వచనములో, 119 150వ వచనములో, దుష్కారము చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు. చూడండి పిల్లలు, దుష్కారం చేసేవారు ఆయన యొద్దకు ఏం చేస్తున్నారు? వస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా ఉన్నారు, లోకంలో ఉన్నారు దుష్కారం చేసేవారు. దుష్కారం అంటే ఏంటి? మంచి కార్యమా, చెడు కార్యమా? చెడు కార్యం. పాపము చేయవారు, దుర్మార్గము చేయవారు, చెడు క్రియలు చేయవారు, దేవునికి విరోధమైన కార్యాలు జరిగించేవారు, దేవుణ్ణి దుఃఖపెట్టేవారు, హింసించేవారు, దూషించేవారు అనేక మంది ఉన్నారు. నిన్న నేడు ఉన్నారు పిల్లలు. అందే అంటున్నాడు ఆయన, దుష్కారములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయవారును నా యొద్దకు ఏం చేస్తా ఉన్నారు? మన దగ్గర కూడా వస్తూ ఉంటారు.
సమీపంగా ఉన్నారు.
బైకులు పట్టుకుని వెళ్తా ఉంటే, అమ్మో యుక్తులారు భక్తులారు బయలుదేరింది, తెల్లచీర కట్టి మొన్నటిదాకెట్టుంది, నా ప్రియమైన వాళ్ళరా, వాటికి భయపడతా ఉన్నారు. దుష్కార్యము చేయువారు దేవుని యొక్క మందిరమును, దేవుని సన్నిధిని, దేవుని రక్షణను, దేవుని యొక్క ఆరాధనను, దేవుడిని వద్దని మరి వ్యతిరేకించేవారు ఆయన ఎదురు సమీపిస్తూ ఉన్నారు. కొందరు వచ్చి అంటున్నారంట, యెహోవా మాకు కాదు, యెహోవా మాకు కాదని బుద్ధిహీనులు ఆయన దగ్గరకు వస్తే మాట్లాడుతూ ఉంటే దేవుడు తనతో మాట్లాడుతున్నాడంటే స్వరం ఇచ్చి ఏమని మాట్లాడుతున్నాడంటే, నా ప్రియ కుమారుడు, వారందరూ ఎవరు? బుద్ధి లేని వారు. ఏం పెట్టేశాడు పేరు? బుద్ధి లేని వారంట. బుద్ధిహీనులు తమలో అనుకుంటున్నారంట, యెహోవా మాకు కాదు. చాలా.